రెండవ రోజు 5గురు అభ్యర్థులు 7 సెట్ల నామినేషన్ల దాఖలు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నిక స్థానానికి రెండవ రోజు 5గురు అభ్యర్థులు 7 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న 2 సెట్ల నామినేషన్ దాఖలు చేయగా, స్వతంత్ర అభ్యర్థులుగా మాధవపెద్ది వెంకటరెడ్డి 1 సెట్, చాలిక చంద్రశేఖర్ 2 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. అలయన్స్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ పార్టీ అభ్యర్థిగా ఈడ శేషగిరిరావు 1 సెట్టు, తెలంగాణ సకలజనుల పార్టీ అభ్యర్థిగా నందిపాటి జానయ్య 2 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను నల్గొండ కలెక్టరేట్లోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ములుగు జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సిహెచ్ మహేందర్ జీకి సమర్పించారు.